Friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చరణ్స్ కిచెన్ వీడియోలో అయితే కజ్జికాయలు ఎలా చేసుకోవాలని నేను చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ కజ్జికాయలు అనేటివి. అందుకోసము ముందుగా ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు మైదా తీసుకుని జల్లెడ పట్టుకోవాలా. ఇలా జల్లెడ పట్టుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్, బాగా కాచిన ఆయిల్ ఇందులో పోసుకొని ఈ పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలా. ఇలా కలిపిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ పిండి చపాతీ పిండికి ఎలా కలుపుతామో అలాగే కలుపుకోవాలా. ఇలా కలుపుకున్న పిండి అంతా కూడా ముద్దలాగా ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకొని ఆయిల్ కొంచెం అప్లై చేసుకొని మూత పెట్టుకొని అర్ధ గంట సేపు పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ కోసము పుట్నాలు వచ్చి హాఫ్ కప్పు, 4-5 యాలకులు వేసి మిక్సీ పట్టాలి, మెత్తగా పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన దాన్ని ఒక బౌల్లో పోసేసుకొని హాఫ్ కప్పు వచ్చి కొబ్బరి తురిమింది తీసుకున్నాను, ఒక కప్పు వచ్చి బెల్లం తీసుకున్నాను, హాఫ్ కప్పు వచ్చి సుజీ రవ్వ తీసుకుంటున్నానండి. ఇది కొంచెము దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ అనేది కొంచెము దోరగా ఫ్రై చేసుకుంటే పచ్చివాసన లేకుండా బాగుంటుంది రవ్వ అనేది. ఇలా దోరగా ఫ్రై అయింది. మనం మిక్సీ పట్టుకున్నాం కదా పుట్నాలు, ఇవి ఇందులో పోసేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. ఈ రవ్వ వేయటం వల్ల బెల్లం వేసాం కాబట్టి కొంచెం పొడి పొడిగా ఉంటుంది, లేకపోతే ముద్దలాగా అయిపోతుంది. ఈ రవ్వ వేయటం వల్ల చూడండి ఈ విధంగా పొడి పొడిలాగా వచ్చింది. మనము కలిపి పెట్టుకున్నాం కదా గోధుమ పిండి మైదా రెండు కూడా ఇలా అర్ధ గంటకి బాగా సాఫ్ట్గా కూడా వచ్చింది చూడండి. ఈ విధంగా రౌండ్గా బాల్స్ లాగా చేసుకొని చపాతీలు ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవటమేనండి. ఈ విధంగా చేసుకొని కజ్జికాయ చేసుకునే దాంట్లో వేసుకొని ఇలా ఇది స్టఫింగ్ ఎత్తి ఇందులో పెట్టుకోవటమేను. చుట్టూరు కొంచెము ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఈ కజ్జికాయలు చేసుకునేది ఇలా చేసేసుకోవాలండి. ఎక్స్ట్రా పిండి ఉంది కదా, ఈ పిండి అంతా కూడా ఇలా తీసేసుకోవటమేను. చెక్కదానికైనా కూడా బాగా వస్తాయి, చేత్తో కూడా చేసుకోవచ్చండి. ఇంకా మొత్తం పిండి కూడా ఇలాగే అంతా కూడా ప్రాసెస్ అండి, ఇట్లానే చేసుకోవాలా. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, సింపుల్గా చేసుకోవచ్చు. మన పిల్లలకి ఎప్పుడైనా కూడా అప్పుడప్పుడు స్నాక్స్కి ఇలా చేసి పెడితే ఈజీగా కూడా అయిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీలదు, తక్కువే పడుతుంది దీనికి. ఇలా చేసుకున్న కజ్జికాయలు అన్నీ కూడా ఎత్తి పక్కన పెట్టేసుకొని మనం వేస్ట్ పిండి కజ్జికాయలు నొక్కేటప్పుడు వేస్ట్గా వచ్చిన పిండి ఉంటుంది కదా, ఇదంతా కూడా బాగా ముద్దలాగా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇవి కూడా కజ్జికాయలకి చేసుకోవచ్చు మేము. ఆయిల్ బాగా వీటెక్కినాక ఈ కజ్జికాయలు ఎత్తి ఇందులో పోసేసుకొని గ్యాసు సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలా. ఎందుకంటే లోపల ఉడకవు, పైన మాడిపోయినట్లు వస్తాయి. ఇలా అన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకోవటమేను.
గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలా. మళ్ళీ ఉన్న కజ్జికాయలు కూడా ఒకటి ఒకటి ఆయిల్లో వదులుకోవటమేను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉన్న కజ్జికాయలు అయితే రెడీ అయిపోయి సూపర్గా ఉన్నాయండి ఈ కజ్జికాయలు అనేటివి. ఎవరైనా కూడా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఇట్లా చేయండి, సూపర్గా వస్తాయి. ఈ పక్క కొలతలతో చేయండి, చాలా బాగా వస్తాయి. వీడియో కానీ మీకు నచ్చిన.